నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక మలుపులైతే తిరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయన విజయవాడ ఏసీబీ కోర్టు విచారణకైతే సిట్ అధికారులు చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఏం చెప్తాడా, తర్వాత ఆయన ఎవరి పేరు చెప్తాడా, ఆయన నిజంగా నిజాలు చెప్తారా అనే కోణంలో చూసుకుంటే చాలా అనుమానాలకైతే దారితీస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
లిక్కర్ స్కామ్లో ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇతను ఏ విధంగా ఈ మద్యం కుంభకోణంలో ఇతని పాత్ర ఏంటి అంటే A6గా ఉన్నారు ఆయన. మరి అతను నిన్న శుక్రవారం రోజున హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది ఏసీబీ వాళ్ళు. ఎందుకు ఇతన్ని అరెస్ట్ చేయాలి, ఏ విధంగా ఇతన్ని అంతా కూడా తన గురించి ఏదే డీటెయిల్స్ వాళ్ళు తీసుకొని తనని అరెస్ట్ చేశారు అని అంటే, తనకు కొన్ని కంపెనీలు ఉండటం, ఈ డిస్టిలరీస్ ఏదైతే ఉన్నాయో మద్యానికి సంబంధించి తయారీకి అవన్నీ కూడా వాటికి సంబంధించిన ఏదైతే వీళ్ళు ట్రాన్సాక్షన్స్ అమౌంట్ ఏ విధంగా తరలించారు, ఎక్కడెక్కడ వీళ్ళకి డిస్టిలరీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా విచారించిన తర్వాత ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ రోజున ఇతను అరెస్ట్ అయిన తర్వాత విచారణలో ఏం చెప్పబోతాడంటే, గతంలో చూసాం Vijayasai Reddy ఏ విధంగా మాట్లాడారు, రాజకేశ్ రెడ్డి ఎలా మాట్లాడారు, ఇవన్నీ చూసిన తర్వాత మిథున్ రెడ్డి కూడా నాకు సంబంధం లేదని మాట్లాడాడు. కానీ Vijayasai Reddy అనే వ్యక్తి లోపల విచారణ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చెప్పిన విషయాలు ఏంటంటే, మొత్తం కూడా నాకు అసలు సంబంధమే లేదు, నేను ఒక విజిల్ బ్లోయర్ అని చెప్పి అతను మాట్లాడాడు. ఎటువంటి సంబంధం లేదు, కానీ మా ఇంట్లో మాత్రం మీటింగ్ పెట్టారు. మరి మిథున్ రెడ్డి అనే వ్యక్తి వచ్చారు, మరి విజయసాయి ఎవరైతే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి వచ్చారు, వీళ్ళందరూ కూర్చొని వీళ్ళ ఇంట్లో వాసుదేవరెడ్డి వీళ్ళందరూ కలిసి కూర్చొని మీటింగ్ కండక్ట్ చేశారు. ఎవరైతే అసలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మినిస్టర్ ఉన్నారో ఆయన అయితే లేరు దీంట్లో, మంత్రి నారాయణ స్వామి. మరి వీళ్ళు చేసినవన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వీళ్ళంతా పూర్తి విచారణ తర్వాత వీళ్ళు నిజంగానే ఈ కుంభకోణంలో ఉన్నారా లేదా అని చెప్పి అన్నీ కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాతే ఏసీబీ రంగంలో దిగి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు. లేదు, న్యాయబద్ధంగానే ఈ అరెస్టులు జరుగుతున్నాయి. చెప్పారు కదా Vijayasai Reddy గారే స్వయంగా చెప్పారు, కర్మ కర్త క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పేసి. మరి ఆయనే స్వయంగా ఒకప్పుడు షాడో సీఎంగా ఉత్తరాదిని ఏలిన Vijayasai Reddy గారే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకెవరికైనా సరే ఇంకా అనుమానాలే ఉండవు, ఖచ్చితంగా జరిగింది కుంభకోణం అనేది క్లారిటీ వచ్చేసింది. కానీ ఏ విధంగా చేశారు, ఏ కోణంలో చేశారు ఈ కుంభకోణాన్ని అనేది విచారణ జరుగుతుంది. ఈ రోజున సజ్జల ఎవరైతే శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నారో ఈయన ఏ విధంగా ఒకసారి అవి చూసుకుంటే కనుక మనం తను ఏ బ్రాండ్లకి ఎంతెంత వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నారు. Southern Blue, 9 Horses, Andhra Gold, HD whisky వంటి చీప్ లిక్కర్ బ్రాండ్లకు ఒక్కో కేసుకు 150 చొప్పున ముడుపులు వసూలు చేశారు. అదేవిధంగా Daru House, Royal Palace, Brilliant Blend వంటి వాటికి ఒక్కో కేసుకు 200 చొప్పున వసూలు చేశారు. మ్యాన్షన్ హౌస్, రాయల్ స్టాగ్లకు 350 రూపాయల చొప్పున, టీచర్స్ 100 పేపర్స్ వంటి వాటికి ఒక్కో కేసుకు 600 చొప్పున వసూలు చేశారు. వీటన్నింటిలోనూ సజ్జల శ్రీధర్ రెడ్డిదే కీలక పాత్ర. మరి అతను తనకు సంబంధించిన ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ అవన్నీ ఉన్నాయో లావాదేవీలు మొత్తం చెక్ చేసిన తర్వాత భారీ స్థాయిలో లావాదేవీలు జరిగినాయి. విపరీతంగా వీళ్ళు మద్యానికి సంబంధించిన, అంటే మొన్న రాజ్ కసిరెడ్డి చెప్పారు, ఏం చెప్పాడంటే ఇవన్నీ కూడా పార్టీ ఫండ్కి మళ్లించడం జరిగింది అని. మరి వీళ్ళు ఏదైతే చెప్తున్నారో కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు ఈ రోజున. అలా అని చెప్పేసి వీళ్ళు ఏమైనా నాణ్యమైన మద్యం అమ్మి ఏదైనా ఉపయోగం ఉందా అంటే అది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాబోయే ముందు పదే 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 ఏం చెప్పారంటే, మద్యం అనేది లేకుండా చేస్తాను, మద్యం అనేది లేకుండా చేస్తాను, నా అక్క చెల్లెళ్ళ మొహంలో నేను ఆనందం చూస్తాను అని చెప్పేసి ఎంతో ఇదిగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు చివరికి చేసింది ఏంటి అంటే, ఈ విధంగా ఏదైతే గతంలో ఉన్న డిస్టిలరీస్ని మళ్ళీ వీళ్ళు ఎటువంటి దానికి లీగల్గా వాళ్ళు దేనికి కూడా దానికి ఇది లేదనమాట లీగల్గా. మరి అట్లాంటి పర్మిషన్ లేనివి వీళ్ళు డైరెక్ట్గా అదే కంటిన్యూ చేస్తూ దానిలోనూ చీప్ లిక్కర్ తయారు చేస్తూ విపరీతంగా మద్యాన్ని ఏదైతే ఈ చీప్ లిక్కర్ ఉందో దాన్ని ఏరులై పారించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతమంది ప్రాణాలు కోల్పోవటం, అనారోగ్యానికి గురవటం, ఎంతోమంది ఆడపిల్లల పుస్తెలు తెగటానికి వీళ్ళంతా కారకులయ్యారు. ఒక దారుణమైన సిచ్యువేషను. మద్యం అమ్ముతున్నారు అంటే దాంట్లో కల్తీ మద్యం అమ్మటం, అది తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అనేది ఇక్కడ ఒకటి. మరి వీళ్ళంతా కూడా ఇంకా ఎంతమంది ఉన్నారు? అందరూ కూడా Vijayasai Reddy, కసిరెడ్డి, ఎవరైతే రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి, మిథున్ రెడ్డి, అసలు మిథున్ రెడ్డి అయితే అసలు అక్కడ మీటింగే జరగలేదని మాట్లాడాడు, తనకు సంబంధమే లేదని మాట్లాడాడు. ఎందుకు మీరు ఈ విధంగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఒక ఎంపీ స్థాయిలో ఉండి మీరు పార్లమెంటు మెంబర్, మరి అట్లాంటి మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉండి ఏం చెప్పాలి దేశానికి రాష్ట్రానికి అంటే, ఒక మంచి నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా ప్రజల్ని మనం ఏ విధంగా పరిపాలించాలి అనేది లేకుండా ఈ రోజున ప్రజల నుంచి ఏ విధంగా దోచుకోవాలి, ఈ విధంగా చూస్తూ ఉంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఆలీబాబా 40 దొంగల్లాగా 40 దొంగలు దొరుకుతున్నారు కానీ ఆలీబాబా దొరకట్లేదు అనేది ఈ రోజున గట్టిగా వినిపిస్తున్నమాట. మరి ఈ రోజున వీళ్ళందరూ ఈ భారీ స్థాయిలో ఈ డబ్బులు వసూలు చేయటమే కాకుండా అవన్నీ కూడా ఒక బిగ్ బాస్ దగ్గరికి చేరినవి, అతనికే వీళ్ళు దాన్ని ఇచ్చారు అనేది వినిపిస్తుంది. మరి ఆ బిగ్ బాస్ అనేది వీళ్ళందరూ కూడా ఎవరు చెప్తారు? ఈ రోజున సజ్జల శ్రీధర్ రెడ్డి A6గా ఉన్నాడు. మరి అదేవిధంగా ముప్పిడి అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఎవరైతే ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడో అతనికి కో బ్రదరు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళ మీద విచారణ చేయటం, వాళ్ళు నిజంగా దీంట్లో ఉన్నారా లేరా అని చెప్పి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే ఏసీబీ రంగంలో దిగటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, ఈ రోజున విచారణకి హాజరుపరచడం జరుగుతుంది. నిజంగా ఈ రోజున పదే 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 ఎవరైతే రోజారెడ్డి కానివ్వండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి, లేకపోతే ఇంకెవరైనా కొంతమంది వచ్చేసి మీడియా ముఖంగా మాట్లాడే మాటలు అన్యాయంగా అక్రమంగా, నిన్న సాక్షాత్తు వాళ్ళ అధికార ప్రతినిధి పార్టీ ఎవరైతే ఉన్నారో మెయిన్ పర్సన్, అసలు ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా మాట్లాడుతున్న మాటలు అసలు అక్రమంగా అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు, ఇవన్నీ కూడా లేని దాన్ని ఉన్నట్లు సృష్టిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి పదే పదే చెప్తూ ఉన్నారు. నిజంగా మీకు మనస్సాక్షి ఉంటే, మీరే చెప్పారు ప్రజల్లోకి నేను ఓట్లు అడగటానికి వస్తే ఈసారి మీకు న్యాయం జరిగిందంటేనే ఓటేయండి అన్నారు. మరి ఈ రోజున ప్రజలు ఏం చేశారు? న్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకు ఓట్లేయలేదు. జరిగింది న్యాయం. ఎలా జరిగిందంటే ఈ విధంగా 11కు పరిమితమై వీళ్ళు పక్కన కూర్చున్నారు కదా, అదే వాళ్ళకు జరిగిన న్యాయం. కాబట్టి వీళ్ళు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడటం, తప్పుడు ప్రచారం చేయటం మానుకొని నిజంగా ఈ రోజున తప్పు చేశాము, దొరికిపోయాము అనుకున్న తర్వాత ఇంకా ఏం చేయాలంటే తప్పుని ఒప్పుకొని ప్రజల సొమ్ముని ప్రజలకు ఇవ్వటమే. ఈ రోజున చనిపోయిన వాళ్ళ ప్రాణాలు తీసుకొచ్చి వీళ్ళు ఇవ్వలేరు. ఆరోగ్యం చనిపోయిన వాళ్ళకి ఆరోగ్యం తిరిగి రాదు. మరి ఎంతమంది ఇంటి యజమానులు పోగొట్టుకున్నారు, మరి ఎంతమంది తల్లిదండ్రులు తన కొడుకుల్ని పోగొట్టుకున్నారు, మద్యానికి బానిసలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అంటే నాణ్యమైన మద్యం లేకపోవటమే వీటన్నిటికీ కారణం. దానిలో నాణ్యమైన మద్యం లేకపోవటం ఒకటైతే, దీని మీద విపరీతంగా కేసుకి ఒక్కొక్క కేసుకి చీప్ లిక్కరకు కూడా వీళ్ళు 150, 200, 600, 350 విపరీతమైన దోపిడీ. ఒక కేసుకి ఇంత తీసుకుని పర్సంటేజ్, మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజున దోపిడీ చేశారు. ఆర్థిక నేరగాళ్లగా ఈ రోజున వీళ్ళు నిరూపించబడి ఇంకా తిరిగి మాకేం సంబంధం లేడని సమాధానం చెప్పే రీతిలో ఉన్నారంటే నిజంగా క్షమించరాని నేరం అని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు. ఇది క్షమించరానిది. ఎవరికి కూడా కనీసం క్షమాభిక్ష కాదు కదా, బెయిల్ కూడా ఇవ్వకుండా మా డబ్బులు మాకు ఇప్పించండి, ఈ రోజున మా ఇంట్లో ఎంతమందిని మేము కోల్పోయాము, రాష్ట్రం అంతా ఒకటే మాట్లాడుతుంది. ఈ రోజున అదంతా చూసి ఈ రోజున 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టినా కూడా వాళ్ళ వైఖరి, ధోరణి, మాట తీరు ఏది కూడా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. అతను ఉన్నారు మొన్న రాజకేశ్ రెడ్డి అనే వ్యక్తి ఎలా బయటకు వచ్చారంటే Vijayasai Reddy గారు మాట్లాడిన మాటలకు బయటకు వచ్చారు.
ఇప్పుడు ఈ స్కామ్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద చెప్పుకోవడం, అరెస్ట్ అయిన తర్వాత
ఒక తెలివైన ఇక్కడ వీళ్ళు పంచుకోవటంలో వీళ్ళు ముడుపులు ఏదైతే ఉన్నాయో ఈ డబ్బులు మూటలో దీంట్లో తేడా వచ్చింది లావాదేవీల విషయంలో అనేది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఈ రోజున సాక్షాత్తు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో అదే ప్రాబ్లం, ఈ రోజున వీళ్ళ లిక్కర్ స్కామ్లో అదే ప్రాబ్లం. కాబట్టే దొంగలు దొంగలు కొట్టుకుని బయటపడింది తప్పించి,
ముడుపుల వ్యవహారంలో కీలక పాత్ర ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి అనే మనకు సమాచారం వస్తుంది.
అవును ఇప్పుడు అతనే ఇవన్నీ మొత్తం కీలక పాత్ర వహించింది. ఇతని పేరుని ఇప్పుడు బోలెడన్ని కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఇది కాకుండా ఆగ్రో ఇండస్ట్రీస్ చెప్పుకుంటున్నామో ఎస్పీవై ఆగ్రో కాకుండానే ఇంకా కొన్ని ఉన్నాయి పలు కంపెనీలు, వాటిలో కూడా వీళ్ళు లిక్కర్ తయారు చేశారు. ఈ డిస్టిలరీస్ అన్నీ కూడా అతనికి సంబంధించినవి. అదేవిధంగా ఏ కేసు మీద ఏ బ్రాండ్కి సంబంధించి ఎంత తీసుకోవాలనేది కూడా ఆ వసూలు కార్యక్రమం కూడా శ్రీధర్ రెడ్డి గారు వ్యవహరించినట్లుగా, మరి కొన్ని ఎవరైతే Vijayasai Reddy గారు పదే పదే రాజకేశిరెడ్డి కర్మకర్త క్రియ అంటే దాంట్లో ఎవరి సహాయ సహకారాలు ఉన్నాయి, ఈ రోజున ఎవరెవరు A1, A2, A3, A4 ఇంతమంది, ఇతను
ఈయన A6.
A6గా సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నారు. మరి మిగతా ఎవరెవరిని ఇతను ఇంకా చేర్చబోతున్నారు దీనిలో, మరి ఎవరు వీళ్ళ బిగ్ బాస్ పేరు చెప్పబోతున్నారు అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది.
Thank you madam.
నమస్తే.